Ongole నగర సమీపంలోని పాలకేంద్రం ఇండస్ట్రియల్ ఏరియా నందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రి ఉత్సవాలు పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో పాలకేంద్ర పరిసర ప్రాంతాల్లోని రాజీవ్నగర్, ద్వారకానగర్ ప్రజలు, ఇండస్ట్రియల్ ఏరియాలోని ప్రముఖులు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు దేశు రాంబాబు మాట్లాడుతూ పాలకేంద్రం పరిసర ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ ఏరియాలో కమిటీగా ఏర్పడి గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి వరసిద్ధి వినాయక ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నామని, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఘనంగా నవరాత్రి ఉత్సవాలకు ఏర్పాటు చేశామని, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చేపడుతున్నట్లు తెలిపారు. పదిహేనవ తేదీన అంగరంగ వైభవంగా గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు, ఈ నవరాత్రి ఉత్సవాల్లో పరిసర ప్రాంత ప్రజలను పాల్గొని జయప్రదం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ నిర్వాహకులు దేశు రాంబాబు, అగ్గాల గంగాధర్, నగరకంటి శ్రీనివాసరావు, మల్లమూరి పురుషోత్తం, సుబ్బారెడ్డి, నారాయణ, వెంకటేశ్వర్లు, రవి, సురేష్, కాశీరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆలోచించాడు. మూడు నిమిషాలు ఆలోచించి కూర్చొని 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 ఇంకా తలగీరుకొని ఇంకా గొప్పతనాన్ని కూడా తెలియజేయాలి ప్రతి ఒక్క భక్త జనాలకు, అలాగే ప్రతి ఒక్క దేవతామూర్తులు తెలియజేయాలని చెప్పి. కానీ అన్న ఉన్నప్పుడు ఇటువంటి యొక్క పెద్ద కోరిక అధికారాన్ని అనేది ఓం బ్రహ్మ ఓం వాయు ఓం ఈశాన బ్రహ్మాధిపతి బ్రహ్మాశివాది హస్తో సదాశివ. అందరూ మీ కుడి చేతి వైపుగా మూడు ప్రదక్షిణ చేసుకోండి. కుడి చేతి వైపుగా ఓం జ్ఞాన కానీ పాపాన్ని జన్మ ఆ పార్వతీదేవి చెబుతుంటారన్నమాట. అందువలన ప్రతి ఒక్క సంవత్సరం రాత్రి ఉంటూ ఉంటామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ రాత్రి అంటే నిన్న రాత్రి ఎవరైనా చంద్రుని చూసి ఉంటే ఆ యొక్క గణపతి స్వామి స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుచున్న పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత రెండు అక్షంతలు తీసుకోండి. ఓం చేస్తారు అంటే పెద్దవాడు ఉన్నాడు, చిన్నవాడు కూడా ఉన్నాడు కదా. ఆ చిన్నవాడు అడిగాడు అనమాట. అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అడిగాడు, అన్నయ్యగా ఒకటే అంటున్నాడు పట్ల నాకు కూడా కావాలా అంతే కదా. ఇప్పుడు రాజ్యం ఉన్నప్పుడు కానీ అన్న ఉన్నప్పుడు ఇటువంటి యొక్క పెద్ద కోరిక అధికారాన్ని అనేది గొప్పతనాన్ని కూడా తెలియజేయాలి ప్రతి ఒక్క భక్త జనాలకు, అలాగే ప్రతి ఒక్క దేవతామూర్తులు తెలియజేయాలని చెప్పి పాల్గొని వీరిద్దరూ ఈ త్రిలోకాల చుట్టూ వెళ్ళడానికి ప్రారంభమయ్యారనమాట. ఆ కైలాసం నుంచి ప్రారంభమయ్యారు ఇద్దరు. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నెలలు కాబట్టి చకచక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే వెళ్ళిపోయాడు, గణేశ్వర స్వామి పోవాలి. రెండు నిమిషాలు ఆలోచించాడు, మూడు నిమిషాలు ఆలోచించి కూర్చొని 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 ఇంకా తలగీరుకొని ఇంకొక ఆయన యొక్క వాహనము ఈయన ఇద్దరు కలిసి అంటే పార్వతీ పరమేశ్వరుడు కదా, వాళ్ళ చుట్టూ తిరిగితే సరిపోతుంది కదా అని చెప్పి అయిపోయింది ఆయన స్నానం. ఆయన స్నానం అయిపోయింది, ఇంకొచ్చేస్తున్నాడు, ఇంకా వెళ్ళిపోతా ఉన్నాడు, ఈయనేమో ఇంకా ముందర పోతా ఉన్నాడు. అలాగే ప్రతి ఒక్క చోటకు అదే విధంగా ఉంటే అప్పుడు ఈయన గమనించాడు, హలో ఆ శక్తిని తట్టుకోలేమని చెప్పి అప్పుడు మళ్ళా ఆ గణపతి స్వామి వారి దగ్గరికి ఆ పరమేశ్వర స్వామి పట్టాభిషేకుడు అయ్యాడు కాబట్టి ఆయన చూపించండి. నమస్కరోమి హో జయ నమః పార్వతీ పతయే హర మహాదేవ శంభో శంకర హర నమః శివార్పణమస్తు. అందరూ హారతి. ఓం బ్రహ్మ ఓం వాయు ఓం ఈశాన బ్రహ్మాశివామి అస్తో సదాశివో. అందరూ మీ కుడి చేతి వైపుగా మూడుసార్లు ప్రదక్షిణ చేసుకోండి. కుడి చేతి వైపుగా ఓం జ్ఞాన కానీ పాపాన జన్మాంతరండి అన్యదా శరణం నాస్తి. కొంచెం గట్టిగా పలకండి, అంటే రెండు నిమిషాలు ప్రసాదం పెడతారులే కదా. ఆయన పెద్ద చెవులైనా కానీ కొంచెం గట్టిగా వినపడాలన్నమాట. పాహిమాం కృపయా, కొంచెం గట్టిగా చెప్పండి. నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ రక్ష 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 శ్రీ సిద్ధి బుద్ధి సమయ యొక్క మనసులో కోరికను ఒకసారి తలుచుకొని అదిగోండి ఆ స్వామివారు తీసుకొస్తారు. ఆ స్వామివారి దగ్గర అక్షర పుష్పాలు వడ్డించేసేయండి. స్వామివారి దగ్గర వడ్డించేసేయండి. అదా ధ్యాన సహిత మంత్రపుష్ప ఆత్మపక్ష నమస్కారాన్ని సమర్పయామి. సంప్రోదయామి ప్రభావ నమః. మంత్రహీనంగా హేమత్తి హేమంగనాథపతయే పరిపూర్ణం తదస్మై పరిపూర్ణం తరస్కృతే మహాగణాధిపతి సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం. కూర్చో ఆ పార్వతీదేవి చెప్పుకుంటారన్నమాట. అందువలన ప్రతి ఒక్క సంవత్సరం రాత్రి ఉంటా ఉంది. కావున ప్రతి ఒక్కరూ రాత్రి అంటే నిన్న రాత్రి ఎవరైనా చంద్రుడు చూసి ఉంటే ఆ యొక్క గణపతి స్వామి వారిని స్వీకరించాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుచున్న పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత రెండు అక్షంతలు తీసుకోండి. ఓం.
గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఇండస్ట్రీ ఎస్టేట్ల నుంచి పాలకేంద్రం దగ్గర మేము కమిటీ వాళ్ళం పన్నెండు పద్నాలుగు మంది కలిసి మాకు సహకరించిన ఇండస్ట్రీ పక్కన ఇల్లు ఉన్న ప్రతి ఒక్కరు మాకు సహకరిస్తున్నారు. దీనివల్ల మేము ఈ పంతొమ్మిది సంవత్సరాలు ఘనంగా ఏ అన్ని విజయంగా మేము చేసుకోగలుస్తున్నాం. దీనికి గురువారం అన్నదాన కార్యక్రమం ఉన్నది.
తొమ్మిది రోజులు నవరాత్రులు అంటే తొమ్మిది రోజులు ఘనంగా మేము పూజ చేసుకుంటాం. ఏ ఆటంకాలు లేకుండా అందరూ మాకు సహకరిస్తున్నారు. ఆదివారం అనగా తొమ్మిదో రోజు నిమజ్జనం చేసుకుంటాం. దానికి పండగగా అంటే ఎంతో పండగగా దీపావళి, సంక్రాంతి ఎలా అయితే మేము పండగ చేసుకుంటామో ఈ గణపతి ఉత్సవం అనేది తొమ్మిది రోజులు చేస్తుండగా ఈ లాస్ట్ రోజు నిమజ్జనం చేసేటప్పుడు మేము కనుల పండగగా చేసుకుంటుంటాం. దానికి మాకు ఉన్న ఎంతమంది జనం ఉన్నారో అందరూ మాకు సహకరిస్తుంటారు. దీనిలో మా కమిటీ సభ్యులు అందరూ కూడా ఒకే మాట మీద ఉండి ఈ కార్యక్రమాన్ని విజయంగా చేస్తాం.
కర్నూలు రోడ్డులోని ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎదురు గత పంతొమ్మిది సంవత్సరాలుగా వరసిద్ధి వినాయక ఉత్సవాలను జరుపుతున్న సందర్భంగా ఈ సంవత్సరం కూడా నవరాత్రులు జరపాలని కమిటీ వారు నిర్ణయించారు. దానిలో భాగంగా ఈ ప్రతిరోజు ఈ ఉదయం సాయంత్రం పూట విశేష పూజా కార్యక్రమంతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయని తెలియజేసుకుంటున్నాం. నవర నవరాత్రులు ఈ గణపతి ఉత్సవాల నవరాత్రుల సందర్భంగా తొమ్మిది రోజులు అంటే రేపు ఆదివారం పదిహేనో తారీఖు దాకా పదిహేనో తారీఖు కొత్త నిమజ్జన కార్యక్రమం కొత్తపట్నంలో జరుగును.
మన కర్నూలు రోడ్లో రాజీవ్ నగర్లో ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఎదురుగా ఉంటుంది. ఇప్పటికి పంతొమ్మిది సంవత్సరాలు నడిచిపోయింది. అట్టానే దిగ్విజయంగా జరుపుకుంటా ఉన్నాము. ఈ తొమ్మిది తొమ్మిది రోజులు ఈ సంవత్సరం నిర్ణయించాము. తొమ్మిది రోజులు ఉదయం సాయంకాలం కార్యక్రమాలు అన్నీ సక్రమంగా జరుపుకుంటా సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటా నెక్స్ట్ ఆదివారం నిమజ్జన కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. గురువారం అన్నదాన కార్యక్రమం జరిగిద్ది.